2005లో ఆనాడు ప్రధానమంత్రి గారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని MGNREGA అనే ఒక గొప్ప ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేస్తే దేశంలోనే మొట్టమొదటిగా పెద్ద మనసున్నటువంటి ముఖ్యమంత్రి, పేద ప్రజల యొక్క స్థితిగతులు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి, అణగారిన వర్గాలకు ఆసరా కావాలని ఒక ఆలోచనతో 2006లో ఆంధ్రప్రదేశ్లో ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటానికి పురికొల్పి ప్రప్రథమంగా అనంతపూర్, వెనకబడినటువంటి జిల్లాలైనటువంటి అనంతపూర్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. ఈ పథకాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో నీరుగారుస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన పథకమైనా ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటంలో వెనకబడతా ఉన్నారు. దానికి కారణం ఎంత దారుణం అంటే, కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ వాళ్ళ పోర్టల్లో పెట్టారు, భారతదేశంలో 22 లక్షల పైబడి జాబ్ కార్డులు తీసేస్తే ఒక్క ఆంధ్రప్రదేశ్లో 18,63,000 మంది జాబ్ కార్డులు తీశారంటే ఎవరి అసమర్థత అని అడుగుతా ఉన్నా, ఎవరి చేతగారితనం అని అడుగుతా ఉన్నాం. ఏ ఉద్దేశంలో పేదవారికి ఇచ్చే జాబ్ కార్డులు, కూలి చేసుకుని బ్రతకటానికి అవకాశం ఉండే జాబ్ కార్డులు తీయటానికి మీరు పురికొల్పుతా ఉన్నారు? దానిలో మీ ఉద్దేశం ఏంటి? నీ నిగూఢత్వం ఏందో చెప్పమని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. మీకు తెలియదా? జాబ్ కార్డు ఇస్తే దరిదాపు 48 లక్షల కుటుంబాలకు జాబ్ కార్డులు ఇస్తే 75 లక్షల పైగా ప్రజానీకం ఆధారపడితే దరిదాపు ఈ పథకం 90% కేంద్ర ప్రభుత్వం నిధి. జాబ్ కార్డు తీయాలంటే చాలా ప్రొసీజర్ ఉంది, కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఆషామాషిగా మీరు తీయాలంటే అయ్యేది కూడా కాదు. కానీ తీస్తా ఉన్నారంటే మీకు పేద ప్రజల మీద నిబద్ధత లేదు, పేద కుటుంబాల యొక్క స్థితిగతి పెరగటానికి మీకు ఇష్టం లేదు, మీ యొక్క సూడో మనస్తత్వానికి ఇది నిదర్శనమని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే ఒక జాబ్ కార్డు తీయాలంటే గ్రామ సభ పెట్టాలి. గ్రామ సభలో ఒక వ్యక్తి జాబ్ కార్డు తెలియని చర్చించాలి. ఆషామాషిగా నీకు జాబ్ కార్డు తీయటానికి ఆస్కారం లేదు. కేంద్ర ప్రభుత్వం చెప్పే నిబంధనలో భాగం. ఆధార్ కార్డు లేకపోతే బ్యాంక్ అకౌంట్లు లింక్ అవ్వట్లేదని చెప్పి తీసేయటానికి ఆస్కారం లేదు. వలసలు వెళ్ళిపోతే ఊళ్ళల్లో లేకుండా ఎక్కడో బ్రతుకుతాకి వెళ్తే తీయటానికి ఆస్కారం లేదు. ఓన్లీ ఈ 5-6 నెలల్లోనే దరిదాపు అక్టోబర్ 8వ తేదీ నుంచి ఈ మధ్యకి 16 లక్షల జాబ్ కార్డులు తీశారంటే ప్రభుత్వం చేతగాని తరం కాదని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యత వహించాలని అడుగుతా ఉన్నాం. ఈరోజు నిజంగా రాష్ట్రంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్లో నుంచి సెప్టెంబర్ మధ్య దరిదాపు 435 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. దరిదాపు 17.95 కోట్ల పనిదినాలు చేయాల్సి వస్తే 15.51 కోట్ల పనిదినాలు మాత్రమే జరిగినాయి. ఇది ఎవరికి నష్టం అని అడుగుతా ఉన్నా. పేద ప్రజలకు అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. దానికి బాధ్యత ఎందుకు వహించటలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. ఉదాహరణకి కమ్యూనిటీలకు అయితే దరిదాపు ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి 18.7% మేరకు ఉపాధి కోల్పోతా ఉన్నారు. ఎస్టీలు అయితే 17.6% మేరకు పనిదినాలు మరి వరకు నష్టపోతా ఉన్నారు. మిగిలినటువంటి ఇతర కులాలు అనేక మంది కులాల్లో పేదవారు 11.3 మేరకు ఉపాధి కోల్పోయి నష్టపోతూ ఉంటే వాళ్ళ కుటుంబాల యొక్క స్థితి ఎవరు బాధ్యత వహిస్తారని అడుగుతా ఉన్నాం. Who is the responsible?